విజయ్ దేవరకొండ రష్మిక నిన్న మాల్దీవులకు జంప్ అన్నారు. కట్ చేస్తే వన్ డేలో ఈ జంట 7 అడుగులు నడిచే టైం వచ్చిందన్న వార్తలు ఊపందుకున్నాయి. విచిత్రంగా ఇద్దరి పెళ్లి వ్యవహారం కొలిక్కి వచ్చినట్టు ప్రచారం ఊపందుకుంది. మరి ఏది నిజం? Take a look.
Vijay Deverakonda Rashmika ప్రేమ ఇక ఎప్పటికీ రహస్యం కాదా? ఇద్దరూ ఇక అఫీషియల్గా ఏదో తేల్చబోతున్నారా? గతంలో వీళ్ల జోడీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ ఏదేదో చెప్తూ సారా అలీ ఖాన్ ఓ ఇంటర్వ్యూలో లీకులు ఇచ్చింది. ఇప్పుడు ఈ జంట మాల్దీవుల ప్రయాణం తాలూకు వార్తలు కొత్త గుసగుసలకు కారణమయ్యాయి. రష్మిక విజయ్ చాలాసార్లు ముంబై రెస్టారెంట్లలో, కాఫీ షాపుల్లో కలిసి మీడియాకు చిక్కడం జరిగింది. అంతా అఫీషియలే, కాకపోతే ఫ్రెండ్స్ అన్నారు. ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ మరో కొత్త ప్రయాణానికి సిద్ధమయ్యారంటున్నారు. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్లో కలిసి నటించిన ఈ జోడీ రియల్ లైఫ్లో కూడా ఏడడుగులు నడవబోతోందా? ఇద్దరి పేరెంట్స్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందా? ఇదే చర్చ జరుగుతోంది. 1 ఇయర్ తర్వాత రష్మిక విజయ్ పెళ్లని ఆల్రెడీ పేరెంట్స్ ఒప్పుకున్నారని, త్వరలో ఎంగేజ్మెంట్ అంటున్నారు. అందుకే అఫీషియల్గానే మాల్దీవులకెళ్తూ మీడియా కంటపడ్డారనే ప్రచారం ఊపందుకుంది.